నా సర్వం నీవే చెలి పార్ట్ 36. భువనగారి మాటలు విన్న ఆరాధ్యకి మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? అర్జున్తో పెళ్లి చేయమని అడగడం ఏంటి? నిజం మాట్లాడుతున్నాను ఆరాధ్య అని అంజలి ప్లాన్ దగ్గర నుండి శౌర్య చేసింది స్పృహలోకి వచ్చాక అంజలి వాగింది మొత్తం చెప్తారు భువనగారు. మొత్తం విన్న ఆరాధ్య రతికలకి బుర్ర ముల్లోకాలు చుట్టొస్తుంది. అర్జున్ స్పర్శకు తేరుకుని భయంగా అతన్ని కరుచుకుంటుంది. రిలాక్స్, ఏం కాలేదు. ఎవరు తీసిన గొయ్యిలో వాళ్లే పడతారా అన్నట్టు అది వేసిన ప్లాన్కి అదే బలైపోయింది. నువ్వు ఈ విషయం ఎంత తొందరగా యాక్సెప్ట్ చేస్తే నీకే మంచిది. అలా ఎలా చేయాలనుకుంది అర్జున్? శౌర్య లేకపోతే నిజంగానే లైఫ్ క్వశ్చన్ మార్క్ అయిపోయేదని వెక్కుతుంది. ఈ చేతులతో అనవసరంగా శౌర్యని కొట్టాను. అర్జున్ నా కోసం ఇలాంటి పని చేస్తాడనుకోలేదు. Aaradhya, please control yourself. అయిపోయింది కదా, ముందు జరగాల్సింది చూద్దాం. అర్జున్ మాటలకు కొంచెం స్థిమితపడిన మనసులో మాత్రం అంజలి చేసిన పనికి చంపేంత కోపాన్ని కష్టంగా అణుచుకుంటుంది. అమ్మా, శౌర్య అంజలితో ఎందుకలా బిహేవ్ చేశాడో ఇప్పటికైనా అర్థమైందా? అయ్యింది అన్నట్టు తలూపుతారు భువన గారు. ఇక బాధపడడం ఆపేసి ఏం చేయాలో ఆలోచించండి. నేను మీ డాడీ ఒక డెసిషన్ తీసుకున్నాం అర్జున్. ఏంటది? అంజుకి శౌర్యకి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాం. దాని శవాన్ని చూడాలంటే చెయ్యండి పెళ్లి. శౌర్య గొంతుకి అందరూ డోర్ వైపు చూస్తారు. రే ఏంట్రా ఆ మాటలు? చూడు డార్లింగ్, అది తప్పు చేయబోయింది, పనిష్మెంట్ ఇచ్చాను. ఓవర్. ఇప్పటి వరకు ఇక్కడ ఉండడమే చాలా ఎక్కువ. పదండి ఇంటికి వెళ్దాం. దాని అమ్మ బాబుకు చెప్తే వాళ్ళే చూసుకుంటారు. ప్రకాష్ గారు అలా అనేలోపు ఫట్మని పగులుతుంది శౌర్య చెంప. అమ్మ, అత్తయ్య, భువన అని అర్జున్, ఆరాధ్య, ప్రకాష్ గారి వాయిస్ ఒకేసారి కోరస్ లా వస్తుంది భువన గారి రియాక్షన్ కి. ముందుగా తేరుకున్న శౌర్య, డార్లింగ్ నువ్వు నన్ను కొట్టావా అని ఒక్కో మాట కష్టంగా అడుగుతాడు. చంపలేదు, సంతోషించు. అదేదో చేయబోయిందని నువ్వు తనని పాడు చేసావు. ఇప్పుడు అది కేసు పెడితే మన పరువు పోవడంతో పాటు మహిళా సంఘాలు మట్టిగడ్డలు అని నిజం తెలుసుకోకుండా కాకుండా పొడుచుకొని తింటారు. డాడీ నలుగురిలో తలెత్తుకోలేరు. అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో అని అప్పటి వరకు ఆపుకున్న కోపాన్ని బయట పెట్టేస్తారు. అమ్మా నువ్వు ఇలా ఆవేశపడి ఇంకా సిచ్యువేషన్ కాంప్లికేట్ చేయకు, ప్లీజ్ ఇలా రా అని ఆరాధ్యకి భువనగారిని అప్పగించి బొమ్మలా నిలబడిన శౌర్యని రూమ్ లోకి తీసుకొచ్చి డోర్ లాక్ చేస్తాడు అర్జున్. డాడీ. అర్జున్ వాయిస్ కి ఏంటి అన్నట్టు చూస్తున్న ప్రకాష్ గారిని.
ఏం చేయాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. అమ్మ చెప్పింది నా నిర్ణయం అర్జున్. ఇక ఏం చేయాలనుకున్నది నీ తమ్ముడి ఇష్టం. ప్రకాష్ గారి మాటలకి శౌర్య నోరు తెరవలేకపోతాడు. అర్జున్, వాడికి అమ్మ మీద ఏ మాత్రం ప్రేమున్నా అంజుని పెళ్లి చేసుకోమని చెప్పు అని అంటున్న భువనగారి మాటలకి, మీరు చెప్పినట్టు పెళ్లి చేసుకుంటాను, కానీ దాన్ని లైఫ్లో నా భార్యగా ఎప్పటికీ అంగీకరించను అన్న విషయం మర్చిపోకండి అని తన సమాధానం చెప్పి ఆ రూమ్ నుండి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు శౌర్య. మీరేం బాధపడకండి అత్తయ్య, శౌర్యని బలవంతంగా ఈ బంధంలోకి పంపినా ఏదో ఒక రోజు వారిద్దరు కలిసి ఉండే రోజు వస్తుంది. నా బిడ్డని చేత్తో కొట్టేలా చేసింది ఆరాధ్య. ఆ రాక్షసి ఆస్తి కోసం ఇంత నీచానికి దిగజారిపోతుందని కలలో కూడా అనుకోలేదు అని కన్నీళ్లు పెట్టుకుంటారు. భువన, వాడు ఒప్పుకున్నాడు కదా, ఇక బాధపడకు, పద ఇంటికి వెళ్దాం. ఆరాధ్య నువ్వు కూడా పదమ్మా. లేదు మావయ్య, నేను ఇక్కడే ఉంటాను, మీరు అత్తయ్య వెళ్ళండి. బేబీ హృతికను తీసుకొని నువ్వు వెళ్ళు, ఇక్కడ నేను శౌర్య ఉంటాం అని బలవంతంగా ప్రకాష్ గారితో లేడీస్ ని పంపేసి శ్రవంత్ ఉంటాను అన్నా కూడా మార్నింగ్ రమ్మని చెప్పి శౌర్యని రూమ్ లోకి తీసుకెళ్లి భోజనం చేయమని చెప్తాడు అర్జున్. ఆకలిగా లేదన్నయ్య అని బెడ్ మీద పడిపోతాడు శౌర్య. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, రేయ్ లే, కొంచెమైనా తిను, నేను కూడా ఇంకా తినలేదు అని కష్టంగా పైకి లేపి భోజనం తినిపిస్తాడు అర్జున్. అన్నయ్య. ఏంట్రా? నువ్వు కూడా నా మీద కోపంగా ఉన్నావా? మొదట కోపం ఉన్న మాట నిజమే, కానీ ఇప్పుడు లేదురా. కానీ నా కోసం నీ లైఫ్ రిస్క్ లో పెట్టి దాన్ని పెళ్లి చేసుకుంటున్నావు, అదే నాకు బాధగా ఉంది అంటాడు అర్జున్. పెళ్లి ఒక్కటే జరుగుతుంది అన్నయ్య, నా సైడ్ నుండి దానికి లైఫ్ లో ఎలాంటి గుర్తింపు ఉండదు. సరే నీ ఇష్టం రా, అవన్నీ వదిలేయ్, ముందు తిని ప్రశాంతంగా నిద్రపో అని శౌర్య కడుపు నింపి తను కూడా తినేసి తమ్ముడి పక్కన సెటిల్ అవుతాడు. నిద్రలో ఉన్న శౌర్య కాళ్ళు చేతులు అర్జున్ మీద వేసి పడుకుంటే అతని ఫేస్ చూసి చిన్నగా నవ్వుకొని కళ్ళు మూసుకుంటాడు అర్జున్. అలా వారం రోజులు భువనగారు మాత్రమే అంజలి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తారే కానీ మిగతా వాళ్ళెవ్వరూ తన ఫేస్ కూడా చూడరు. భువనగారు వచ్చిన ప్రతిసారి పెళ్లి న్యాయం అని ఆవిడని ఇరిటేట్ చేస్తుంది అంజలి. ప్రకాష్ గారి మాటల కోసం సైలెంట్ గా అంజలిని భరిస్తాడు భువనగారు. డాక్టర్, అంజుని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు? ఇప్పుడు తన కండిషన్ బెటర్ ప్రకాష్ గారు, మీరు కావాలంటే ఈ రోజే డిశ్చార్జ్ చేస్తాను. ఓకే డాక్టర్, మీరు ఆ పనిలో ఉండండి అని భువనగారికి అదే విషయం చెప్తారు. సరే అండి, నేనేం కావాలో తెప్పిస్తాను అని ఆరాధ్యకి ఫోన్ చేసి విషయం చెప్తారు.
రే శౌర్య, డ్రెస్ వేసుకో. ఎందుకు? పెళ్ళికి రా. మూడు ముళ్ళు వేయడానికి చేతులు కావాలి, కొత్త డ్రెస్ కాదు. నువ్వు ఇలా అడ్డంగా వాగితే అమ్మని పిలుస్తాను. వద్దులే, మళ్ళీ నా డార్లింగ్ టాప్ ఓపెన్ చేస్తుంది ఆడపిల్ల కోడిపిల్ల అనుకుంటూ. ఇవ్వు అని విసుగ్గా రెడీ అవుతాడు. శ్రవంత్ మాత్రం ఎలాంటి రియాక్షన్ లేకుండా శౌర్య వంక చూస్తాడు. నువ్వేంట్రా ఓల్డ్ మూవీలో హీరోయిన్స్ లా పెట్టావా ఫేసు? ఏం లేదు బావా, ఆ రోజు నీ మీద ఎంత కోపం వచ్చిందో ఆ విషయం తెలిసాక ఆ రాక్షసుని పెళ్లి చేసుకుంటున్నావు కదా, బాధగా ఉంది. నువ్వేం బాధపడకు బామ్మర్ది, కాపురం నీతోనే చేస్తాలే. చిచ్చి దరిద్రుడా, ఏదో ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటున్నావు అని ఫీల్ అయ్యాను కదరా, కొంచెం కూడా సిగ్గనేదే పెట్టలేదా దేవుడు నీకు అని విసుగ్గా అంటాడు. సిగ్గులేదు కాబట్టి దాన్ని 1 వీక్ బెడ్కి అంకితం చేశాను. ఈ విషయంలో నువ్వు మగాడ్రా బుజ్జి, మూసుకుని డేయ్. వద్దులే పోతున్నా అని బయటకు వెళ్ళిపోతాడు శ్రవంత్. వాడితో ఎందుకురా శౌర్య నీకు? శౌర్య గారు చాలా ఫీల్ అవుతున్నాడు అన్నయ్య, అందుకే వాడి మూడ్ చేంజ్ చేశా. నా గురించి బాగానే ఆలోచిస్తావు, నీ లైఫ్ ఆ రాక్షసితో ముడిపెట్టేలా మమ్మల్ని ఇరికించావు అని చిరుకోపంగా అంటాడు అర్జున్. వదిలే అన్నయ్య, చెప్పాగా వాని పొజిషన్ ఏంటో, నువ్వేం ఫీల్ కాకు పద అని సర్కాస్టిక్ గా చెప్పి బయటికి కదులుతాడు. అంజు, ఏంటత్తయ్య? ఇదిగో ఈ శారీ కట్టుకో. ఇప్పుడెందుకు అత్తయ్య శారీ? బావతో పెళ్లి చేయమని అడిగావు కదా, అందుకే ఈ రోజు గుళ్ళో పెళ్లి చేయాలని అరేంజ్ చేశాం. ఆ మాట వినగానే అంజలి ఫేస్ దీపావళి చిచ్చుబుడ్డిలా వెలిగిపోతుంది. అవునా అత్తయ్య, చాలా thanks నాకు న్యాయం చేస్తున్నందుకు అని తెగ ఊగిపోతుంది. నిజం తెలిసిపోతే చచ్చిపోద్ది, డౌట్ లేదు. సరే సరే, నువ్వు చీర కట్టుకుని రెడీ అవ్వు అని మనసులో విసుగు బాధ ఉన్న కష్టంగా అణుచుకొని పైకి మాత్రం ఎలాంటి భావం లేకుండా చూస్తారు భువనగారు. అర్జున్తో పెళ్ళనుకుని మేకప్ కాస్త పులుముకొని హాస్పిటల్ నుండి భువనగారిని తీసుకొని వస్తారు. ఆల్రెడీ రితిక, ఆరాధ్య, అర్జున్, శ్రవంత్ అన్ని రెడీ చేస్తుంటే తనకి ఏం సంబంధం లేనట్టు ఓ పక్కన నిలబడి ఫోన్ కెలుక్కుంటూ ఉంటాడు శౌర్య. బావా వాడిని చూసావా ఎంత కూల్గా ఉన్నాడో, పెళ్ళాపే ప్లాన్లో ఉన్నాడంటావా? అమ్మకు మాట ఇచ్చాక తప్పదులేరా, వాడికి ఇది ఇంపార్టెంట్ కాదు అంతే. సరే పద, ఆంటీ వస్తున్నారంట. ఆరాధ్య, ఏంటండి? నీ మరిదిని కాస్త రెడీ చేయి, కుదిరితే షార్ట్ మీదైనా తాళి కట్టేలా ఉన్నాడు. చిన్నగా నవ్వి సరే అంటుంది ఆరాధ్య. అర్జున్ శ్రవంత్ వెళ్ళిపోయాక శౌర్య దగ్గరికి వెళ్ళి పిలుస్తుంది. శౌర్య.
ఏంటి వదినా? I'm sorry. దేనికి? మా ఇద్దరి కోసం నువ్వు నీ ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నావు. అది నేను ఈజీగా తీసుకోలేకపోతున్నాను. ఈ పెళ్లి నాకు జుజుబీ వదినా. ఏదో నా డార్లింగ్ అడిగింది కాబట్టి ఒప్పుకున్నాను కానీ ఇక్కడ నువ్వు ఫీల్ అయ్యేంత ఏం లేదు. ఇక ఆ విషయం వదిలేయ్. సరే ఇలా రా, నిన్ను కాస్త రెడీ చేయాలి. ఇప్పుడు ఏం చేస్తారు మళ్ళీ రెడీ చేయాలంటావేంటి అని చురుకుగా అంటున్న శౌర్య చెరిపి మీ డార్లింగే చేయమన్నారు, వద్దంటే తన్నమని చెప్పారు. అబ్బా ఈ డార్లింగ్ నన్ను హింస చేస్తుందని విసుక్కొని సరే పద అని ఆరాధ్యతో కలిసి వెళ్తాడు. టెంపుల్కి వచ్చాక అర్జున్ కోసం వెతుకుతున్న అంజలికి పంతులు గారికి అన్ని అందిస్తూ కనిపిస్తాడు అర్జున్. ఆరాధ్య పక్కనే ఉన్న అక్షంతలు కలుపుతూ రితికతో మాట్లాడుతూ కనిపిస్తుంది. ఒసేయ్ ఆరాధ్య చూసావా బావని నీ నుండి ఎలా లాగేసుకుంటున్నానో, ఇంటికి వెళ్ళాక ఫస్ట్ నిన్ను ఆ ఇంటి నుండి బయటికి గెంటేయడమే అని కసిగా పిడికిలి బిగిస్తుంది. పాపం. అంజు పద. అలాగే అత్తయ్య. ప్రకాష్ గారు మాత్రం ఒక్క మాట మాట్లాడరు. శౌర్యతో పెళ్లి అంటే అంజలి రియాక్షన్ ఎలా ఉంటుందో అని ఆలోచనలో ఉంటారు. అంజు ఇలా రా అని పక్కనే ఉన్న మండపంలోకి తీసుకెళ్లి బాసికం కట్టి బుగ్గన చుక్క పెడతారు. శౌర్యకి పావాడ పెడుతున్న ఆరాధ్యకి రితిక వచ్చి విషయం చెప్తుంది. ఆ చుక్క వచ్చిందా, ఇదిగో ఈ పారాయణ అత్తయ్యకి ఇవ్వు, దాన్ని చూడాలంటేనే అసహ్యంగా ఉంది. అలాగే మేడం అని భువన గారికి పారాయణ ఇచ్చి పక్కన నిలబడుతుంది. అమ్మా రితిక కొంచెం సాయం చెయ్యమ్మా అని రితికతో పారాయణ పెట్టించి అంజలి రెడీ చేసి ప్రకాష్ గారికి విషయం చెప్తారు. అర్జున్ గారు రెడీనా? హా డాడీ రెడీ అయ్యాడు. ఇద్దరు కొడుకుల పెళ్లి ఇలా సింపుల్గా చేస్తామని అనుకోలేదురా. నాకన్నా మా అమ్మ ఇంకా బాధపడుతుంది. ప్లీజ్ డాడీ, ఈ పెళ్లి ఎలా జరిగినా నేను ఆరాధ్య సంతోషంగా ఉన్నా, కానీ వీడు నా కోసం ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. సరే ఇక ఎన్ని అనుకున్నా జరిగిపోయిన దాన్ని మార్చలేం, జరగాల్సింది చూడడం తప్ప. వెళ్ళి వాడిని తీసుకురా. అలాగే అని శౌర్య దగ్గరికి అర్జున్ వెళ్తాడు.
శౌర్య పద అని పైకి లేచిన తమ్ముడిని పెళ్లి బట్టల్లో చూసి మురిసిపోతాడు అర్జున్. చాలా బాగున్నారా, ఈ గెటప్ అంత నచ్చిందా అన్నయ్య నీకు అని వెటకారంగా అంటాడు. నచ్చింది కాబట్టి బాగున్నావు అన్నాను, లేకపోతే చండాలంగా ఉందని చెప్పేవాడిని కదా. మాటలావి పద. ఆ క్వీన్ విక్టోరియా ఇప్పుడు నిజం తెలిస్తే గుండె ఆగిపోతుంది. అలాంటప్పుడు ఈ పెళ్లి తతంగం ఎందుకు? చక్కగా దానికి పాడు కూడా చేయకుండా రే నోరు మూసుకొని పద అని విసుక్కుంటాడు అర్జున్. వాళ్ళిద్దరి మాటల్ని వింటూ అంజలి రియాక్షన్ ఏంటా అని ఆలోచనలో పడుతుంది ఆరాధ్య. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మాత్రం తిట్టుకోకండి అమ్మా, నేనేం చేయలేను. చెప్పానుగా నాది డేటా బ్యాలెన్స్ గొడవని మీరందరూ ఏదేదో అనుకుంటున్నారు కానీ నాకు రోజుకి టైం ఉన్నా ఏంటంటే మా పాప కోకో మెలాన్ దెబ్బకి డేటా ఉండట్లేదు. సగటు మిడిల్ క్లాస్ అమ్మాయిగా నేను నా రీఛార్జ్కి 2 GB per day వచ్చేది. మీరు ఇంత బారు వీడియోలు పెట్టండి, అంత బారు వీడియోలు పెట్టండి, ఆ వీడియోలు పెట్టండి అంటే డేటా బ్యాలెన్స్ ఎక్కడి నుంచి తెమ్మండమ్మా నేను. సో మీరే అర్థం చేసుకోండి. అండ్ అలాగే నాకు టైం ఉండట్లేదు, అడ్జస్ట్ అవ్వండి, అవ్వాలి తప్పదు. క్లారిటీ ఇస్తున్నాను కదా, ఇందులో కూడా నేను స్టోరీస్ అనేవి ఆపను. జస్ట్ నాకు ఒక 2 months time పడుతుంది. చెప్పాను కదా, నేను ఒక దెబ్బ తినున్నాను. నేను మా ఫ్యామిలీ పరంగా ఒక కొలాప్స్ అయిపోయే సిచ్యువేషన్లో నుండి మేము స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ రావాలన్నది అనుకుంటున్నా. నన్ను మీరు తొందర పెట్టినా నేనేం చేయలేను. బట్ స్టోరీ అయితే ఆపను. ఇలా లాంగ్ లాంగ్ గ్యాప్స్ మాత్రం ఒక 2 months అయితే తప్పవు. ఆఫ్టర్ 2 months మేము సెట్ అవుతామని హోప్ ఉంది నాకు, అర్థమైందో అందుకని. సో మీరే కాస్త అడ్జస్ట్ అవ్వాలి. ఇంకో 2 months కూడా ఇలానే అవ్వచ్చు, లేదా మా అదృష్టం బాగుంటే నార్మల్గా ఉండొచ్చు. ఓకే, సిచ్యువేషన్ బాగాలేనప్పుడు మీరు మంచి సబ్స్క్రైబర్స్ కాబట్టి నాకు సపోర్ట్ ఇవ్వాలి, కానీ పిశాచుల్లాగా స్టోరీ పెట్టండి, స్టోరీ ఇవ్వట్లేదు, నేను ఆపను, ఆపను, నో వే, స్టోరీ ఆపడం అవదు. వదిలి వెళ్ళకే నా రాక్షసి ఎలా అందులో కంప్లీట్ చేసానో స్టోరీస్ కంప్లీట్ చేస్తాను. నాకు టైం ఉన్నప్పుడు మీరు వదిలి వెళ్ళకే రాక్షసి పర్ డే 2-3 అప్డేట్స్ కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. సో ఇప్పుడు నాకు టైం లేదు, because of నాకు డెలివరీ అయింది, నాకు ఏప్రిల్ ఎండింగ్కి ఒక బ్యాడ్ సిచ్యువేషన్ జరిగింది. దాని నుంచి మా హస్బెండ్ నేను రావాలనుకుంటున్నాం, యూట్యూబ్ కూడా వదిలేయాలనుకున్నాం. నన్ను మా హస్బెండ్ వద్దులే వద్దు, ఎందుకు యూట్యూబ్ ఆపటం, అదొక సోర్స్ కదా నీకు, దానివల్ల ఇన్కమ్ రాకపోయినా బట్ నువ్వు కొంచెం కాస్త నీకంటే నీ స్టోరీకి ఒక మంచి రికగ్నిషన్ వచ్చింది కదా అన్న ఉద్దేశంతోనే మా హస్బెండ్ కంటిన్యూ చేయమన్నారు. సో నేను అన్ని సెట్ చేసుకోవడానికి నాకు టైం పడుతుంది. మీరు అది అర్థం చేసుకోకుండా స్టోరీ పెట్టండి అంటే అసలు నా చేతుల్లో ఏమీ లేదు. అది మీరు గుర్తించాలి. కరెక్ట్గా చెప్పాలంటే నా హ్యాండ్స్లో ఏం లేదు. నా వల్ల అయితే డెఫినెట్గా ఫాస్ట్ ఫాస్ట్గా రోజు పెట్టేస్తాను. వీడియోల వల్ల అవ్వట్లేదు అనుకోండి, నేనేం చేయలేను. ఒక్కోసారి ఫోన్ కూడా నా దగ్గర ఉండదు, నా మొబైల్ కూడా నా దగ్గర లేని సిచ్యువేషన్ కూడా ఉంటుంది. సో అన్నీ చెప్పలేను, నా ఇంట్లో ఏం జరుగుతుంది, నాకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ నేను చెప్పలేకపోవచ్చు. కానీ ఆ ప్రాబ్లమ్స్కి రియాక్షన్ ఏంటంటే నేను రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వలేకపోతున్నాను, అదే రీజన్. అర్థం చేసుకోండి దయచేసి, దీన్ని అర్థం చేసుకొని కాస్త నాకు ఎంకరేజ్ ఇవ్వండి. అలాగే మెంబర్షిప్స్ తీసుకునే వాళ్ళందరికీ చాలా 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 thank you. Okay.